నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. మన క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, న్యూ ఇయర్ బ్యాచెస్. ఈసారి చాలా ఎక్కువ కాన్సెప్ట్స్ కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా క్లారిటీ ఉండాలి అని. సో డైట్ ప్లాన్ అన్నీ ఉంటాయి. సో డెఫినెట్లీ నేనైతే అట్లీస్ట్ 1 మంత్ అయినా సరే జాయిన్ అవ్వమని అడ్వైస్ చేస్తాను. న్యూ ఇయర్ కదా, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. సో ముందే ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకోవడం బెటర్. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి belly fat. సో బెల్లీ ఫ్యాట్కి మీరు ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, దీంతో పాటు డైట్ అనేది, అంటే మనం ఫుడ్ ఎలా తింటున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ చిన్న రూల్స్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే 80% ఆఫ్ the stomach తినేలాగా చూడండి, అప్పుడు అల్కగా ఉంటుంది బాడీ అంతా. అండ్ డిన్నర్ అనేది తొందరగా అయిపోవాలి, 7 లోపు డిన్నర్ అయిపోయేలాగా చూసుకుని 10 o'clockకి పడుకోండి, మ్యాక్సిమం 11, ఇంకా అంతకంటే లేట్ అవ్వనివ్వదు. లేట్ నైట్స్ పడుకోవడం వల్ల కూడా పొట్ట అనేది ఇంకా ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అలా చేయొద్దు. అండ్ థర్డ్ చాలా ఇంపార్టెంట్, బట్ చాలా నెగ్లెక్ట్ చేస్తారు చాలామంది ఏంటంటే బ్లోటింగ్ని. డైజెషన్ సరిగా అవ్వనప్పుడు ఊరికి బ్లోటింగ్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే మంచిది కాదు హెల్త్కి అసలే. సో ఫస్ట్ ఆ బ్లోటింగ్ ప్రాబ్లమ్ సెట్ చేసుకుని, మనకు ఆ బ్లోటింగ్ పోయినా కూడా చాలా దిగిపోయినట్టు ఉంటుంది. సాల్ట్ కొంచెం తక్కువ తినండి, ఆటోమేటికలీ ఆ రిటెన్షన్ అంతా కూడా పోతుంది. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇప్పుడు నేను చెప్పే ఆసనాస్ కంపల్సరీ రెగ్యులర్గా చేసుకోండి. సో ఫస్ట్ ఈ రెండు కాళ్ళు ఇలా పెట్టుకొని ఇది ఇలా తీసుకోండి, డెఫినెట్లీ తీసుకొని హోల్డ్ చేసి స్లోగా 1 2 3 ఇలా తీసుకోండి, 4 5 ఇలా 20 రౌండ్స్ తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే కాళ్ళని దూరం చేయండి. దూరం చేసుకొని స్లోగా ఫోల్డ్ చేసి 1 ఇలా కింద నుంచి లాగా 2 3 4 5 ఇలా 10 రౌండ్స్ తీసుకోండి. 10 రౌండ్స్ తీసుకొని ఇప్పుడు ఇటు నుంచి 1 2 3 4 ఇలా కూడా ఒక 10 రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. స్లోగా ఇప్పుడు కాలు రెండు కొంచెం గ్యాప్ ఉంచండి. స్లోగా ఇలా బ్యాక్ సైడ్ నుంచి స్పైన్ స్ట్రైట్ చేసి ఇలా 1, మళ్ళీ బ్యాక్ స్ట్రైట్, 2 3 ఇలా 4 5 ఇది కూడా ఒక 20 to 30 rounds వచ్చేలాగా చూడండి. 20 రౌండ్స్ వస్తే మనకు కూడా చాలా చాలా అల్కగా ఉంటుంది. మనకి పొట్ట దగ్గర డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. మనం చేసేటప్పుడే మనకి ఆ ఒత్తినట్టు ఉండాలి డెఫినెట్లీ. కాలు రెండింటి మధ్యలో గ్యాప్ తీసుకొని చేతులు మన సైడ్ తీసుకోండి. స్లోగా వెళ్ళండి ఎప్పుడైనా సరే. ఇన్హేల్ చేసుకుంటూ పైనకి, ఎక్స్హేల్ స్లోలీ డౌన్. మళ్ళీ స్లోగా ఇన్హేల్ పైనకి, exhale slowly down. ఇది కూడా 10 రౌండ్స్ స్లోగా తీసుకోండి. 10 రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోగా సైడ్కి తిరిగి, మనకి పొట్ట తగ్గడం ఎంత ఇంపార్టెంటో స్ట్రెంగ్త్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. చేతులు రెండు ఎగ్జాక్ట్లీ ఇలా వచ్చి ఇలా చూడండి. స్లోగా లెగ్ బ్యాక్ సైడ్ తీసుకొని మూమెంట్ చేయండి. ఇలా back to forward, back to forward, ఇలా స్లోగా 10 రౌండ్స్ వచ్చేలా చూడండి. 10 రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోగా నీ టు ఎల్బో ఇలా యఘ్రాసన పైనకి తీసుకోండి. ఇన్హేల్ చేసుకుంటూ ఫార్వర్డ్, ఎక్స్హేల్ పైనకి, ఇన్హేల్ ఫార్వర్డ్, ఎక్స్హేల్ ఇలా పైకి. ఇది 20 రౌండ్స్ తీసుకోండి. మళ్ళీ స్లోగా సెంటర్, రిలాక్స్ తీసుకొని రైట్ లెగ్ స్లోగా వజ్రాసన వచ్చేసి, వజ్రాసన నుంచి రైట్ లెగ్ అవుట్, రిలాక్స్ కానివ్వండి కాసేపు. స్లోగా చిన్న బెండ్ తీసుకొని మళ్ళీ స్లోలీ పైనకి, మళ్ళీ బెండ్, స్లోలీ పైనకి. ఇది ఒక 10 రౌండ్స్ తీసుకొని హాయిగా కూడా ఉంటుంది, మంచిది. మళ్ళీ slowly table, left leg straight తీసుకొని స్లోగా తీసుకొని ఫార్వర్డ్ అండ్ బ్యాక్ ఇలా 10 రౌండ్స్ తీసుకొని slowly inhale, exhale back, inhale, exhale. 20 rounds వచ్చేలా చూడండి. 20 రౌండ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ స్లోగా వజ్రాసన్, వజ్రాసన్ నుంచి రైట్ లెగ్ అవుట్. మీరు ఇలా కూడా తీసుకోవచ్చు, మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా. Slowly 1 back, 2 back, 3 back, 4 back. ఇది కూడా 20 రౌండ్స్ వచ్చేలా చూడండి. 10 to 20 rounds తీసుకోండి. మనకి చేసేటప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది. సో డెఫినెట్లీ తీసేసుకోండి. ఇవి రెండు కూడా అయిపోయిన తర్వాత స్లోగా మళ్ళీ కాలు ఓపెన్ చేసేసి, కాలు రెండు open, maximum stretch, start. 1 2 3 4 5 6, 20 rounds తీసుకోండి. 20 రౌండ్స్ తీసుకుంటే మనకి తెలిసిపోతుంది ఆ డిఫరెన్స్ కూడా. మనకు చేసేటప్పుడు కూడా ఎక్కడెక్కడ ప్రెషర్ వస్తుంది, ఎక్కడెక్కడ పుష్ వస్తుంది అన్నీ తెలుస్తూ ఉంటాయి. మనకి బ్లోటింగ్తో కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు స్లోగా మళ్ళీ లెగ్స్ ఓపెన్, చక్కీ చాలాసన్ కూడా ఒక 10 రౌండ్స్ క్లాక్ వైజ్, ఇలా ఒక 10 రౌండ్స్ రివర్స్ డైరెక్షన్ కూడా తీసుకోండి. ఇలా ఇలా తీసుకోండి. 20 20 తీసుకున్నా ఓకే, మీకు కంఫర్టబుల్ అయినా కొద్దీ ఫస్ట్ అయితే 10 to 10 తీసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ అయిపోయాక కాసేపు వజ్రాసనాలు కూర్చొని ఒక 10 డీప్ బ్రెత్స్ తీసుకోండి. వజ్రాసనాలు కూర్చుంటే ఈ పొజిషన్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో వజ్రాసన్ 10 డీప్ బ్రెత్స్ రానివ్వండి.
ఇలా. సో ఇవన్నీ చేసుకొని రోజు కాసేపు వాకింగ్ తీసుకోండి compulsory. Night routine, morning routine అలా పెట్టుకోండి. గుడ్ హ్యాబిట్స్ ఇంక్లూడ్ చేసుకోండి. ఆటోమేటికల్లీ హెల్త్ మీద దృష్టి పెట్టినప్పుడు ఆ ప్రాసెస్లో మనం అన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి బాడీలో టోనింగ్, ఫ్యాట్ లాస్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో హెల్త్ మీద దృష్టి పెట్టండి. డెఫినెట్లీ ఒక గైడ్ ఉంటే ఇంకా బెటర్. అట్లీస్ట్ 1 మంత్ అయినా సరే క్లాసెస్కి రండి, ఈ హెల్త్లో ఇన్వెస్ట్ చేయండి, మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఒక్క నెల వచ్చినా సరే. నేను ఎప్పుడు ఇంతగానో మీకు చెప్పలేదు. ఎందుకు చెప్తున్నానంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ చూసి చెప్తున్నాను. ఎంతైనా కష్టపడుతున్నారు, హాస్పిటల్స్కి ఎన్ని లక్షలైనా పెట్టాలనుకుంటున్నారు, ఎంత ప్రాబ్లం అయినా అనుభవిస్తున్నారు, కానీ కొంచెం హెల్దీ హ్యాబిట్స్ చేసుకుంటాను, ఫుడ్లో చేంజెస్ చేసుకుంటాను, ఒక మంచి సిస్టంలో వెళ్తాను, ఒక్కసారి నేర్చుకుంటే ఎప్పటికీ సెట్ అవుతుందని ఎందుకు ఆలోచించట్లేదు? Take care of yourself. మీ బాడీని, మీ హెల్త్ని మీరే చూసుకోవాలి. మనకేమన్నా అయితే చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడగలుగుతారు, కానీ అనుభవించాల్సింది మనమే. ఆల్వేస్ ప్లీజ్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. క్లాసెస్లో జాయిన్ అయ్యే టైం లేకున్నా, అఫోర్డ్ చేయలేకపోయినా ఇప్పుడు నేనేం చెప్తున్నానో అవన్నీ చూసుకొని రెగ్యులర్గా ఫాలో చేయండి, హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి.